హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGARIRUCHULU. AMMAYIGARIRUCHULU ఛానల్లో నేను పెట్టేటువంటి రెసిపీస్ మీకు చాలా బాగుంటాయండి. సిం సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి. సింపుల్గా మనం ఎవరైనా చేసుకోగలిగేటట్టుగా నేనైతే రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGARIRUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ చట్నీ అండి. ఈ చట్నీ ఇడ్లీ దోశ వడలోకి అయితే చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు రొటీన్గా పల్లి చట్నీ కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. శనగపప్పు చట్నీ లేదా chana dal chutney. ఇది మెయిన్గా దక్షిణ భారతదేశం యొక్క వంటకం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఎలా చేయాలి అనేది వీడియోలో అయితే చూపించాను. ముందుగా ఒక స్పూన్ వరకు అయితే నేను శనగపప్పు తీసుకున్నానండి. తీసుకొని నాలుగు స్పూన్ల వరకు అయితే పల్లీలు అయితే తీసుకున్నాను. తీసేసుకొని అందులో కాస్త టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసుకొని దోరగా వేయించుకోవాలి. శనగ శనగపప్పు చట్నీ అనేది మెయిన్గా అంటే వాటర్లో నానబెట్టుకొని బాగా వేయించుకొని చేస్తారండి. బట్ నేను అలా కాకుండా ఇందులో పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా డైరెక్ట్గా వేయించుకొని చేస్తున్నాను అనమాట. ఈ విధంగా చేసినా కూడా మనకి చాలా టేస్టీగా వస్తుంది. సో ఆ విధంగా వేయించుకున్న తర్వాత అందులోకి నేను ఒక చిన్నపాటి టమాటా, మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఆయిల్లో వేయించుకున్నట్లయితే మనకు శనగ శనగపప్పు చట్నీ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులోకి వేయించుకు పెట్టి వేయించుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మూడు నాలుగు వెల్లుల్లి వేసి చింతపండు వేసుకోవాలి. రెండు రెబ్బలంత చింతపండు వేసుకొని బాగా వీడియోలో చూపించినట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా చేసుకోవాలి. దీనికి సరిపడా పోపు కూడా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీ దోశ వడలోకి అయితే మంచిగా రుచిగా ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా రొటీన్ పల్లి చట్నీ కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇందులో ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయి, క్రొవ్వులు కూడా ఉంటాయి కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ విధంగా కడాయి తీసుకొని పోపు పోపుకి సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అలా పోపు వచ్చిన తర్వాత మనకు కావాల్సినటువంటి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. కావాలి అనుకుంటే మీరు ఎండుమిర్చి వేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇందులో ఒక ఎండుమిర్చి కూడా వేసేసాను. అర వేసేసిన తర్వాత అవి కాస్త నూనెలో ఫ్రై అయిన తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలి అనేది చూసుకొని, థిక్నెస్ కావాలనేది చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది ఈ chutney recipe అనేది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది అండి ఈరోజు రెసిపీ. మన ఛానల్లో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి అయితే చూడండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఓకే, thank you అండి. లాస్ట్ చివర్లోకి మనకి కావాల్సినటువంటి సాల్ట్ టేస్ట్ సరిపడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని సైడ్కి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వడ వీటిలోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అనమాట, రుచికరంగా ఉంటుంది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all of you. Keep watching, please support చేయండి. Thank you friends.